హలో కాదు అక్కడ ఎక్కడో రోడ్ బాగాలేదన్నారు కదా దానికి ముందు మీరు వచ్చి ఎక్కించుకోవచ్చు కదా నన్ను రోడ్ బాగాలేదా లేదా మీకు నన్ను కలవడం ఇష్టం లేదా చెప్పండి పర్లేదు నేను నాకు గుండె నాది గుండె కాదు రాయి లాంటి గుండె అని నేను అతనికి <opened th>

మీకు రావద్దు అన్నది మీ మెయిన్ పాయింట్ మీరు అబద్ధం చెప్తున్నారా నేను అంటలేను సరే నేను ఊరికే ఫోన్ చేసిన క్షమించండి నేనేం రావట్లేదు రైట్ స్లీపింగ్ బాయ్